పరివారం నుంచి వచ్చినటువంటి వాడు. అక్కడ ఆ వైస్ ప్రెసిడెంట్ పోస్టు ఒకటి, వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ అనేది ఓ రకంగా ఆరో వేలు లాంటిది.
హ్మ్.
కానీ రాజ్యసభలో ఆయనే కీలకం. ఎవరు వైస్ ప్రెసిడెంట్ ఉంటారో వాళ్ళే రాజ్యసభ కీలకం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఎన్ని ఎట్లా ప్రచారాలు జరుగుతాయంటే, బీజేపీ జాతీయ అధ్యక్షురాలకు పురంధేశ్వరిని పెట్టేస్తున్నారు, బీజేపీ ఉపాధ్యక్షురాలుగా పురంధేశ్వరిని, ఇట్లా మన వాళ్ళు ఎట్లా చెప్పుకుంటారో అట్లాగా ఆర్ఎస్ఎస్ వాళ్ళని ఎవరో పెట్టేస్తారంటారు, వాళ్ళని పెట్టేస్తారంటారు, వీళ్ళు పెట్టేస్తారంటే అని రకరకాల ప్రచారాలు చేశారు.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా రాధాకృష్ణన్ని తీసుకురావడంలో మూడు కోణాలు ఉన్నాయి. ఒకటి దక్షిణాది ఇంపాక్టు, రెండోది డిఎంకే ఆటోమేటిక్గా అడ్డుపడదు, మూడోది వచ్చేటప్పటికి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి భావజాలమే నరనరాన కలిగినటువంటి వాడు, ఇంకోటి పెద్దరికం తెలిసినోడు.
హ్మ్. మెయిన్ అది. హ్మ్. హ్మ్. హ్మ్.
జగదీప్ ధన్ఖడ్ ఆ హుందాతనం కోల్పోయాడు. అక్కడ హుందాతనం కోల్పోయి ప్రవర్తించాడు.
హ్మ్.
సుప్రీంకోర్టు గురించి, న్యాయస్థానాల గురించి, నువ్వు రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నోడు, రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నోడు ఇంకొక రాజ్యాంగ వ్యవస్థ మీదకి వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్.
పొలిటీషియన్స్ వెళ్ళొచ్చు, పొలిటికల్ వాళ్ళు స్టేట్మెంట్లు ఇవ్వచ్చు పార్లమెంట్లో కానీ ఇవి. కానీ నువ్వు అక్కడ పొలిటీషియను కాదు, అక్కడ కాన్స్టిట్యూషన్ స్పీకర్లు ఎప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు, సభలోనే మాట్లాడాలి, బయట పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆయన ఆ దారి తప్పేశాడు. చివరికి ఏ స్థితికి వచ్చిందంటే న్యాయ వ్యవస్థకి ప్రభుత్వానికి మధ్య విభేదాలు తెచ్చే ప్రయత్నం, దాన్ని ఒప్పుకోవట్లేదు బీజేపీ.
హ్మ్. హ్మ్.
కిరణ్ రిజిజు.